ఈ రోజున కొందరున్నారు, రక్షణ పొందారు, అనగా ఈజిప్టు నుండి బయటికి వచ్చారు. అయినా వెనకటి తిండిని మర్చిపోలేకపోతున్నారు. గత జీవితంతో పూర్తిగా తెగదెంపులు చేసుకోలేకపోతున్నారు. సోదరి సోదరులారా, లోకం మీద మమకారం మీకు ఇంకా పోలేదా? ఈజిప్టు పాత శాస్త్రం మీకు జ్ఞాపకం వస్తుందా? అదంతా మరచిపోండి, మన్నా తినండి, బలం పొందండి, దేవునికి ప్రయోజనకరమైన సేవ చేయండి. దేవుని శాంతి సమాధానాలు మీ హృదయాలను నింపాలని ప్రార్థన చేస్తున్నాము. మన పరలోకపు మన్నా యేసుక్రీస్తే. ఆయనే మనకు జీవాహారం. యేసే మనకు అన్నము పానము. ఆయనే మన సమస్తము. ధర్మశాస్త్రమిచ్చే సాక్ష్యం ఇదే. యేసుక్రీస్తు తప్ప మరెవరూ ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నెరవేర్చలేరు. ఆయనే నెరవేర్చాడు. నీకోసం నా కోసం యేసు ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నెరవేర్చి సమాప్తమైనది అని చెప్పాడు. మన్నా మరొక సత్యాన్ని ప్రకటిస్తుంది. క్రీస్తు మన కోసమై మరణించాడు. ఆయన మన కొరకై ఆధ్యాత్మిక ఆహారంగా చేయబడ్డాడు. యేసుక్రీస్తే దేవుని రక్త నిబంధనను నెరవేర్చినవాడు. ఆయనే మానవులను రక్షించగల సమర్థుడు. ఆయన తన రక్తం కార్చాడు, మనలను విమోచించాడు. దాని ద్వారా దేవుని కృప లభించింది. అదే కరుణాపీఠమిచ్చే సాక్ష్యం. ఈ సందర్భంలో మనం గ్రహించాల్సిన సత్యం ఒకటి ఉంది. రక్షించబడిన తరువాత తాత్కాలికమైన అనుభవాల మీద మనం ఆధారపడకూడదు. మొదట సిలువ వద్దకు వచ్చాము. అక్కడ ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఇంకా ముందుకు సాగిపోతాము. అయితే వెనుకటి సిలువ అనుభవాల గూర్చి మాత్రమే మాట్లాడుతాము. అది వారి అనుభవం. పదే పదే అదే చెప్తుంటాము. అది సరైన విధానం కాదు. సిలువ అనుభవం తరువాత ఇంకా ఎన్నెన్నో అనుభవాలు మనకు కలుగుతూ ఉంటాయి. దేవుని వాక్యం చదవాలి, నేర్చుకోవాలి, దేవుని వాక్యం వినాలి. వాక్యాహారం ప్రతిరోజు తింటూ ఉంటే దినదినము ఎన్నో అనుభవాలు ప్రభుతో కలుగుతూ ఉంటాయి. సోదరుడా, సోదరి, నీవు రక్షించబడ్డావు, సిలువ అనుభవం నీకుంది. ఆ తరువాత ఇక ఏ అనుభవాలు నీకు లేవు అంటే వాక్య పఠనలో నీవు ఎదగలేదు అని అర్థం. 34వ కీర్తన 8వ వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనండి. యేసుక్రీస్తుతో కొత్త కొత్త అనుభవాలు మన సాక్ష్యాలతో చేరుతూ ఉండాలి. సిలువ అనుభవం రాబోయే అనేక అనుభవాలకు మూలం. అదే మొదటి అనుభవం. యోహాను సువార్త 6వ అధ్యాయం 51వ వచనం, ప్రభువు స్వయంగా చెప్పిన మాట, నేనే జీవా ఆహారము, ఎవడైనను ఈ ఆహారమును భుజిస్తే వాడెల్లప్పుడూ జీవిస్తాడు. మీరు జీవా ఆహారాన్ని క్రమంగా తింటున్నారా? నేనిచ్చే ఆహారము లోకమునకు జీవప్రదమైన నా శరీరమే అని ప్రభువు చెప్పాడు. సోదరి సోదరులారా, జీవాహారం తినడం మానేయకండి, అదే మనలను బతికించేది. ప్రతి పూటా జీవాహారం తినేవారికి అనుభవాలకు కొదువే లేదు. యేసుక్రీస్తు శిష్యులు కూడా 3.5 సంవత్సరాలు ఆయనను వెంబడిస్తూ అనేక అద్భుతాలు ఆయన చేస్తూ ఉంటే చూశారు. మార్కు సువార్త 16వ అధ్యాయము 14వ వచనములో ప్రభువు వారిని గద్దించాడు. 11 మంది శిష్యులు భోజనానికి కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తనను చూచిన వారి మాట నమ్మనందున వారి అపనమ్మకము నిమిత్తము, వారి హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించాడు. పరలోకంలో దేవుడు ఏది విడుదల చేస్తాడో అదే ఈ లోకంలో విడుదల అవుతుంది. పరలోకంలో ఏది బంధించబడుతుందో అదే ఈ లోకంలో బంధించబడుతుంది. అనగా దైవదాసుడు ఇక్కడ విడుదల చేసింది అంతకు ముందే పరలోకంలో విడుదల అయింది అని గ్రహించాలి. మన్నా అంటే ఇదేమిటి అని ప్రశ్న. ఆ ప్రశ్నకు జవాబు మన్నాయే. ఇది పరలోకం నుండి దేవుడు పంపిన ఆహారం. అలాగే యేసుక్రీస్తును చూసి లోకం ఈయన ఎవరు అని ప్రశ్నిస్తుంది. దానికి జవాబు ఈయనే పరలోకము నుండి వచ్చిన రక్షకుడు, ప్రభువు. మన్నా సమాచారం చరిత్రలో నుండి మన అనుభవాలకు వచ్చింది. ముందు మంచు కురిసింది. ఆ మంచు పైన పరిచినట్లు మన్నా కురిసింది. ఇది సహజాతీతమైన సంఘటన. దేవుడే దీనికి కర్త. మన్నాను ఇచ్చింది దేవుడే, అది మనుషులు చేసినది కాదు. అంతకుముందు ఎవరూ దానిని చూచి ఉండలేదు. 40 సంవత్సరాలు ఎడతెగక దేవుడు వారికి మన్నాను కురిపించాడు. ఇది పరలోకం నుండి దేవుని ప్రజలకు దేవుడు కురిపించిన ఆహారము. ఇది 6 రోజులు మాత్రమే కురిసింది. సబ్బాతు నాడు మన్నా కురవలేదు. దీనిని నిలువ ఉంచడానికి వీలు లేదు. ఇది భూమిలో నుండి కురిసినది కాదు. దేవుడు స్వయంగా తీసి పాత్రలో ఉంచాడు. పాత్రలోని మన్నా ఎన్నో సంవత్సరాలు అలాగే ఉన్నది, చెడిపోలేదు. మన్నా దేవదూతల ఆహారం, పరలోకము నుండి కురిసిన ఆహారం. ఈ మన్నాను గురించి యేసు ప్రభు స్వయంగా సాక్ష్యమిస్తూ అన్నాడు, ఇది మోసే ఇచ్చినది కాదు, దేవుడిచ్చింది. మన్నా ఒక ఆర్థిక సూత్రాన్ని విశ్వాసులకు నేర్పుతుంది. దేవుడు తన మహిమ నిమిత్తం విశ్వాసులకు కనీస అక్కరలను తీరుస్తాడు. ఆహారము అనుదినము దేవుడు మన అక్కర కొలది తీరుస్తాడు. పేరాశతో కూడబెట్టుకోవడం తగదు. ఏ రోజు మన్నా ఆ రోజే తినాలి. సోదరి సోదరులారా, దేవుడు చేసే అద్భుతాలకు ఎల్లప్పుడూ ఒక కారణం ఉంటుంది. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ప్రభువు అన్నాడు, అయ్యో కొరాజీనా, అయ్యో బెత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములో చేయబడిన ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకొని బూడిద పోసుకొని మారు మనసు పొంది ఉండేవారు. ఏ ఏ పట్టణాలలో ఆయన విస్తారమైన అద్భుతాలు చేశాడో ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవడము వలన ఆయన వారిని గద్దించాడు. దేవుని అద్భుతాలు మనుషులను మారు మనసుకు ప్రేరేపించాలి.
మా శ్రోతలు ఈ సత్యాన్ని గ్రహించాలి. దేవుని అనుగ్రహం మారు మనసు పొందడానికి ప్రేరేపిస్తుంది. అయితే ఆయన అనుగ్రహ ఐశ్వర్యము, సహనము, దీర్ఘశాంతము చూచి కూడా తృణీకరిస్తున్నాడు. మానవుని కాఠిన్యము, మార్పు పొందని హృదయమును అనుసరించి మానవుడు తనకు తానే దేవుని ఉగ్రతను సమకూర్చుకొనుచున్నాడు. సోదరి సోదరులారా, దేవుడు తన బిడ్డల నుండి కోరుతున్నది పరిశుద్ధత. దేవుడు అంటున్నాడు, నా బిడ్డలారా, మీరు పరిశుద్ధులై ఉండండి. అయితే దేవుని కుమారుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి, నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి అని మనకు మాదిరి చూపాడు. పరిశుద్ధాత్ముడు మనలో ఉండి పరిశుద్ధతను అమలుపరచడానికి మనకు సహాయం చేస్తున్నాడు, బలపరుస్తున్నాడు. మనం చేసే పని, మన భోజనం, మన విశ్రాంతి ఇవన్నీ మన ఆరోగ్యానికి, పరిశుద్ధ జీవితానికి దోహదపడేటట్లు దేవుడు చేశాడు. పరిశుద్ధ జీవితం, పరిశుద్ధ జీవితం మన విషయంలో దేవుని చిత్తం. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనం. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటన మన పరిశుద్ధ జీవితానికి ఉపకరించేటట్లు దేవుడు చేస్తాడు. అరణ్యంలో దేవుడు తన ప్రజలకు మన్నా భోజనం పెట్టాడు. అది ఎంతో ఆరోగ్యకరమైన ఆహారం. ప్రజలు సనిగారు. దేవుడు దీర్ఘశాంతం కనపరిచాడు. తన ప్రజలు రాను రాను తన చిత్తాన్ని నేర్చుకోవడానికి దేవుడు వారికి అవకాశం ఇచ్చాడు. సోదరీ సోదరులారా, దేవుడు పరిశుద్ధుడై ఉన్నట్లు మనము పరిశుద్ధతను పరిశుద్ధాత్మ సహాయంతో అలవర్చుకోవాలి. పరిస్థితులను చూసి నిరుత్సాహపడకూడదు, సనగకూడదు. దేవుని వాక్యం మనకు ఇదే సత్యాన్ని నేర్పుతున్నది. ప్రతి క్రైస్తవ సత్యం మనలను శుభ్రపరిచే సాధనం, పరిశుద్ధపరిచే విధానం. 1 తిమోతి 6వ అధ్యాయము 6వ వచనం. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాదసాహనం. అలా కాకుండా ప్రతిసారి ప్రతి పరిస్థితిలో సనుగుతూ ఉంటే దేవుని బడిలో అదే తరగతిలో ఉండిపోవాల్సి వస్తుంది. ఇశ్రాయేలీయులు అందుకే 40 సంవత్సరాలు అరణ్యంలో తిరిగారు. సోదరీ సోదరులారా, ఈ పాఠం ముగింపులో కొన్ని సత్యాలను మీకు జ్ఞాపకం చేస్తాము. యేసుక్రీస్తు ప్రతి వాక్యంలోని ప్రతి గ్రంథంలో కనిపిస్తాడు. ఆయన మనలను నడిపించే గొప్ప కాపరి. ఈ లోకం ఒక అరణ్యం. ఈ ప్రయాణంలో మన నాయకుడైన యేసును వెంబడించాలి. దారిలో ఎన్నెన్నో శోధనలు వస్తాయి. వాటిని జయించడానికి కావలసిన బలము, ధైర్యము ప్రభువే అనుగ్రహిస్తాడు. మన పని కూడా అది ఏ పని అయినా మన సాక్ష్యానికి ఉపకరించేటట్లు ఉండాలి. పనిలో కూడా ప్రభువే మనకు మాదిరి. ప్రభు అన్నాడు, నేను ఇదివరకే పని చేస్తున్నాను, నన్ను పంపిన వాని క్రియలు నేను చేస్తున్నాను. రాత్రి వస్తున్నది, అప్పుడు ఎవడూ పని చేయడు. ప్రియ సోదరి సోదరా, పని కేవలం ధన సంపాదన కోసమే కాదు. పని మన ఆధ్యాత్మిక సౌశల్యానికి తోడ్పడే వ్యాసంగం. లూకా సువార్త 12వ అధ్యాయము 15వ వచనములో ప్రభు అన్నాడు, ఎలాంటి ప్రలోభాలకు చోటు పెట్టకండి, జాగ్రత్త. ధనధాన్యాలు వృద్ధి అయినంత మాత్రాన మీకు జీవం ఉన్నట్లు కాదు. దేవుని విషయంలో ఐశ్వర్యవంతులు కావాలి. ఆహారం కంటే ప్రాణము విలువైనది, వస్త్రాల కంటే శరీరము విలువైనది. ఈ సంగతులను మననం చేసుకోండి.